నూట అరవై రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారు మీ బాధలు మూడు రోజుల్లో తీరుతాయట. ఆ ఆలయం ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో కూర్మాయి గ్రామం కలదు. ఈ గ్రామ సరిహద్దున కౌండిన్య నది పరివాహక ప్రాంతం ఉంది. ఈ ప్రాంతానికి మొట్ట భాగంలో ఒక ఎకరా స్థలంలో దండు మారెమ్మ అమ్మవారి ఆలయాన్ని భక్తుల సహకారం లేకుండా స్వచ్ఛందంగా ఇలవేల్పు అని ఈ అమ్మవారిని నిర్మించుకున్నారు. మొదట చిన్నదిగా రూపుదిద్దుకున్న అమ్మవారి ప్రాంగణం నేడు నూట అరవై రూపాలలో పరివార దేవతలుగా, అంటే అక్క దేవతలుగా నెలకొన్నది. గర్భగుడి చుట్టూ అమ్మవారి రూపాలతో భక్తులకు దర్శనమిస్తున్నది. సమస్త బాధలతో దోషాలతో బాధపడే భక్తులు ఈ ఆలయం బాట పడుతున్నారు. ఆలయం రూపుదిద్దుకున్న ఇరవై ఐదు ఏళ్లలోనే బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రతి మంగళ శుక్ర పౌర్ణమి రోజుల్లో భక్తుల కోర్కెలు అమ్మవారు ఆవుల సుబ్రహ్మణ్యం మీదికి వచ్చి వాక్ చెబుతుంటారు. సమస్త బాధలను అధిగమించలేని వారు ఈ ఆలయం బాట పట్టిన మూడు రోజులకే వారి సమస్య కుదుట పడినట్టు తెలుస్తుందని అర్చకులు చెప్పుకొచ్చారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పౌర్ణమి రోజుల్లో ఇరవై నాలుగు గ్రామాలకు సంబంధించిన భక్తులు ఇక్కడ జన సందోహంగా బారులు తీరి అమ్మవారి పూజలను తిలకిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి రూపాలన్నీ మనము చూడగలుగుతున్నాము. గర్భగుడి సుందరం చూశామంటే అక్కడి నుండి వదిలి బయటకు రావడానికి బుద్ధి పుట్టదని భక్తులు చెబుతున్నారు. చిత్తూరు జిల్లాలో ఎన్నో అమ్మవారి ఆలయాలు ఉన్నాయి, కానీ నూట అరవై రూపాల్లో దర్శనమిస్తున్న ఏకైక ఆలయం ఇదేనంటున్నారు. ఇక్కడ మన మనస్సులో ఉండే కోరికలు ఫలిస్తాయా లేదా అనే సందిగ్ధాన్ని కూడా ముందుగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే, అమ్మవారి దగ్గర నిలబడి మీ కోరికలు చెప్పుకుంటే మహిళలకైతే పువ్వు ఎడమవైపు పడుతుంది, పురుషులకైతే పువ్వు కుడివైపు పడుతుంది. ఇలా పడితే వారు అనుకున్న పని విజయవంతంగా జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఇదే కోణంలో భక్తుల సందడి రోజు రోజుకు పెరుగుతున్నది. వంశపారపర్యంగా అమ్మవారు ఆవులప్ప కుటుంబ సభ్యులపై రావడం, విశేష రోజుల్లో వాక్ చెప్పడం వంటివి సాగుతున్నాయి. నూట అరవై రూపాయలు అమ్మవారంటే ఒక ఆలయంలో అమ్మవారు నూట అరవై రకాల రూపాలలో కొలువై ఉండటాన్ని సూచిస్తుంది. ఇది ఒక ఆలయం యొక్క విశిష్టత. అక్కడ అమ్మవారు విభిన్న దేవతలను రూపాలను కలిగి ఉన్నారని అర్థం. ఈ దేవాలయానికి తిరుపతి నుంచి బస్సు ద్వారా రెండు గంటల సమయం పడుతుంది. అయితే మీరు తిరుపతి నుంచి పలమనేరు బస్సు కానీ ఎక్కారంటే టూ అవర్స్ సమయంతో మీరు ఈ దేవాలయం దగ్గర చేరుకోవచ్చు. చిత్తూరుకి పలమనేరుకి మధ్య మార్గంలో కూర్మాయి గ్రామం దగ్గర ఈ దేవాలయం ఉంది. మీరు చాలా ఈజీగా ఈ దేవాలయానికి వెళ్ళడానికి తిరుపతి నుంచి చాలా చక్కగా వచ్చి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి దీవెనలు కూడా మీకు చక్కగా లభిస్తాయి. మీరు ఎప్పుడు తిరుమలకు వచ్చినా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మీకు దగ్గరలో రెండు గంటల సమయం వ్యవధిలో ఈ దేవాలయం ఉందండి. తప్పకుండా అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మీకు అమ్మవారి అనుగ్రహము లభిస్తుంది. మీరు అనుకున్న కోరికలన్నీ తప్పకుండా మీకు తీరుతాయి.